పాలిటెక్నిక్ విద్యపై అసెంబ్లీలో చర్చ జరిగింది. సభ్యులు అడిగిన ప్రశ్నలకు విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ సమాధానమిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 10 ప్రభుత్వ పాఠశాలలకు సొంత భవనాలు లేవు. 2 పాలిటెక్నిక్ కళాశాలలకు కూటమి ప్రభుత్వం వచ్చాక భవన నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. మిగిలిన వాటిలో 5 పాలిటెక్నిక్లకు పొన్నూరు, చోడవరం, బేతంచెర్ల, మైదుకూరు, గుంతకల్లు భూములు కేటాయించాం. మరో మూడింటికి మచిలీపట్నం, కేఆర్పురం, అనపర్తిలకు భూములు కేటాయించాల్సి ఉందన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 10 ప్రభుత్వ పాలిటెక్నిక్స్ లో సొంత భవనాలు లేవు అధ్యక్ష. దాంట్లో 2 భవనాలు ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత కడతం ప్రారంభించారు అధ్యక్ష. 5 పాలిటెక్నిక్స్ కి ఇప్పటికీ భూములు కేటాయించాం అధ్యక్ష. దాంట్లో చోడవరం, పొన్నూరు, బేతంచెర్ల, మైదుకూరు, గుంతకల్. మైదుకూరు ఎమ్మెల్యే గారు అడిగిన దాంట్లో భూములు మనకు కేటాయించాం అధ్యక్ష. 3 పాలిటెక్నిక్స్ ఇప్పటికీ భూమి కూడా కేటాయించలేదు అధ్యక్ష. అది మచిలీపట్నం, కేఆర్పురం, అనపర్తి. ముందల ఈ మూడింటికి భూములు కేటాయించి ఈ 5 కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో కూడా డిస్కస్ చేసి నిధులు ఎట్లా సమకూర్చి సొంత భవనాలు కట్టాలనేది 10 పాలిటెక్నిక్లకి ఒక లక్ష్యంగా మేము పెట్టుకుంటాం జరిగింది అధ్యక్ష. అది మేము పూర్తి చేస్తాం. రాష్ట్ర బడ్జెట్, ఎంపీ ల్యాడ్, సిఎస్ఆర్ ద్వారా 3 అనుసంధానం చేసి తప్పనిసరిగా మేము ఈ యాక్టివిటీ అంటే ఈ భవనాలు కట్టేది త్వరలోనే పూర్తి చేస్తామని గౌరవ సభ్యులందరికీ నేను తెలియజేస్తున్నా అధ్యక్ష.